ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మహిళా సాధికారత వారోత్సవాల్లో భాగంగా మార్చి 7వ తేదీ పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ గుర్రం జాషువా మీటింగ్ హాల్ నందు నిర్వహించిన ప్యానెల్ సంభాషణ కార్యక్రమంలో సమాజంలో మహిళల పాత్ర, లింగ సమానత్వం వంటి విషయాలపై జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న వివిధ శాఖలకు చెందిన మహిళా అధికారులు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏ రంగంలోనైనను మగవారితో పాటు కష్టపడి మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. ప్రపంచంలోని బిడ్డలందరినీ తన బిడ్డలుగా భావించే మదర్ థెరిస్సాకు సహనాన్ని, ఓర్పును భగవంతుడు ప్రసాదించాడు. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని మహిళలు ముందుకు సాగాలని తెలిపారు. విశ్వ క్రీడా వేదిక మీద మగవారితో సమానంగా ఆడవారు వారి వారి దేశాలకు ప్రాతినిధ్యం వహించి క్రీడలలో రాణించి వారి దేశాల జెండాలను రెపరెపలాడిస్తున్నారు. అదేవిధంగా అక్షరాస్యతలో చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మహిళల యొక్క అంకె పెరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని రంగాలలో ముందుకు వెళ్తున్నప్పటికీ ఇంకా చిన్నారుల మీద, పసికందుల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కావున ప్రభుత్వం చట్టాలు చేసి ప్రత్యేకమైన న్యాయస్థానాలు ఏర్పాటు చేసుకుని ఎన్నో అవగాహన సదస్సులు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
వాళ్ళకి నచ్చినట్టుగా వెసులుబాటు చేసుకుని చేయటం మొదలుపెట్టేవారు. సో అది ఉండకూడదు. ఈరోజు అంతరిక్షం కూడా వాళ్ళకి అడ్డు కాదు అని చెప్పి ఏ రంగంలోనైనా ఎక్కడైనా కూడా ఈ మహిళామూర్తులు పురుషుల కంటే కూడా కొన్ని సందర్భాలు ఎక్కువగా వస్తూ ఉంటారు అని చెప్పి నిరూపించబడినటువంటి ఎన్నో ఉన్నాయి. మనకి ఈ ప్రపంచానికి మదర్గా భావిస్తున్నటువంటి మదర్ తెరేసాని మీరు తీసుకున్నాం. సహనంలో కానీ ఓర్పులో కానీ అందరి బిడ్డల్ని తన బిడ్డలుగా భావించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ గుణం భగవంతుడు వాళ్ళకి ఇచ్చాడు. దానికి ప్రతీకగానే ఆమె ఉంటుంది. కల్పనా చావ్లాని కానీ సునీత విలియమ్స్ కానీ మీరు తీసుకుంటే ఎక్కడో అర్ధరాత్రి 12 గంటలకి నడవలేమో, ఏమైనా అయిపోతుందేమో అనే భయం నుంచి అంతరిక్షంలో మేము విహరిస్తామనేటువంటి ఒక ధైర్యాన్ని మహిళా లోకానికి ఇచ్చినటువంటి మహిళా మూర్తులు వాళ్ళు. మీరు స్పోర్ట్స్లో తీసుకుంటే రీసెంట్గా కూడా మీరు ఒలింపిక్స్ చూస్తే ఎన్నో మెడల్స్ విశ్వ వేదిక మీద కంటే కూడా ఆడవాళ్ళు తీసుకొచ్చి భారతీయ పతాకాన్ని రెపరెపలాడించినటువంటి సందర్భాలు మనకి ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. అట్లాగే అక్షరాస్యతలో చూసుకున్నా కూడా ఇయర్ బై ఇయర్ ప్రతి డిసిప్లిన్లో కూడా మహిళల తాలూకా పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతూనే వస్తుంది.
ఎన్ని విధాలుగా ఎంత ముందుకు వెళ్తున్నా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఎక్కడో చిన్న పిల్లలు, పసికందుల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించి మనం పోక్సో చట్టాలు చేసుకుంటున్నాం, ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాలను ఏర్పాటు చేసుకుంటున్నాం, ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తున్నాం. అయినా కూడా ఎక్కడో ఒక దగ్గర ఇంకా తమ మనసులో ఆ ఉన్నత స్థానాన్ని ఇవ్వలేని కొంతమంది చేస్తున్నటువంటి వాటి వల్ల ఇంకా ఎక్కువ మనం దృష్టి పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచనని ఈరోజు మనం తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మీరు గమనిస్తే ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మహిళలు వర్క్ చేసేటువంటి ప్లేసెస్ కానీ, వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి వాటిలో కానీ, వాళ్ళు నివాసం ఉంటున్న చోట్ల కానీ, ఎక్కడైనా కూడా వాడికి ఎటువంటి ఇబ్బంది కలిగినా ఏది కలిగినా కూడా వెంటనే రెస్పాండ్ కావాలి అని చెప్పి ఎన్నో టోల్ ఫ్రీ నెంబర్స్ని పెట్టడం జరిగింది. కానీ వాటిని ఉపయోగించుకుంటున్నటువంటి మహిళల తాలూకు శాతం తగ్గిపోతుంది. ఇంకా పల్లె ప్రాంతాల్లో మీరు గమనిస్తే ఏమైనా ఒక మ్యారేజ్ ఫెయిల్ అయినా, ఎవరైనా ఏదైనా ఒక మహిళ మీద ఒక అత్యాచారం చేసినా కూడా ఎక్కడ కుటుంబ ప్రతిష్ట పోతుందోనని, లేదంటే కుటుంబంలో వెనకాల ఉన్నటువంటి మిగతా ఆడబిడ్డల తాలూకు పెళ్లిళ్ళు జరగవేమో అని చెప్పి, లేదు ఈ గొడవలతో మనం కోర్టుల చుట్టూ తిరిగితే ఇటు వయసు అయిపోతుంది, తర్వాత వచ్చేటువంటి జీవితం కూడా దుర్భరం అయిపోతుంది అనే ఉద్దేశంతో కొన్ని వాటిని రిపోర్ట్ చేయకపోవడం కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా చిన్న బిడ్డల పట్ల, అంటే బిలో 10 years పిల్లల పట్ల జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న వాటిని చూస్తే అందరూ సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది అనేటువంటిది మనకి ప్రస్ఫుటం అవుతూ ఉంటుంది. నేనైతే ఒకటి ఏం చెప్తానంటే, మనం ఎప్పుడైనా ఎదగాలి, మనం ఎప్పుడైనా ఏదైనా సాధిగా వాళ్ళు ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటకు వస్తారు. కొంతమంది ఎవరో అబ్బాయి వచ్చి ఏదో యాసిడ్ బాటిల్ పట్టుకొని వస్తున్నప్పుడు కనీసం పరిగెత్తాలనేటువంటి ఆ ఆలోచన కూడా రాకుండా భయానికి లోనైపోయి అక్కడే కూర్చునిపోవడము, ఏడవడం ఏదో చేయటం వల్ల అవతల వాడు ఇంకా ఎక్కువ వాడి మీద అధికారాన్ని తీసుకుంటాడు. ఒక 498 ఇష్యూలో ఆడపిల్ల మా స్టేషన్కి వస్తే మొట్టమొదటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయికి ఆ భర్తతో సరైనటువంటి సాంగత్యం లేదు, అందువల్ల ఇలా రోడ్డు మీద పడి తిరుగుతుంది అన్నట్టుగా మాట్లాడతారు. రెండోది, అందులో చట్టంలో వచ్చి పేర్కొన్నటువంటి కొన్ని నిబంధనలు అనుగుణంగా కేసు చేస్తున్నప్పుడు మగవాడు చాలా ఫ్రీగా బయట తిరుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయిని అంతే స్వేచ్ఛగా ఉద్యోగాలు వాటికి వెళ్తే చాలా తక్కువగా మాట్లాడటం చేస్తుంటారు.
సో వాటిని విడిచిపెట్టి ఏదైతే చట్టం ఉంది దాని నుంచి ఏం కోరుకుంటున్న అమ్మాయి దాని పట్ల మనం సపోర్ట్ చేయగలిగితే వాడు చక్కగా ముందుకి రాగలుగుతారు. ఈ భావం ఏదైతే మన ఆలోచనలో ఏదైతే ఆ పార్టీస్ యాటిట్యూడ్ ఉందో, ఒకవైపు నుంచే మనం సపోర్టివ్గా మాట్లాడటం, రెండో వైపు తీసుకోకపోవడం ఏదైతే ఉందో దానిని మనం ముందుకు తీసుకెళ్ళాలి. బ్యాలెన్స్ ఆఫ్ యాటిట్యూడ్ మనం మెయింటైన్ చేయాలి. ఇక సోషల్ మీడియాలో ఏ అంశమైనా ఏదైనా కూడా సాఫ్ట్ టార్గెట్స్ ఎవరంటే విమెన్. ఒక వ్యక్తి మీద కోపం వస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల మీద వేరే పోస్టులు పెట్టడం, లేదు ఒక దగ్గర ఎక్కడైనా ఒక అమ్మాయి ఏదైనా ప్రశ్నిస్తుందంటే వాడి పట్ల వేరే విధంగా పోస్టులు పెట్టడం. వీటి పట్ల అందరూ కూడా ఒక టీమ్గా కౌంటర్ చేయాలి. స్త్రీలను ఈ విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు, అటు వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించాలి. ఆ విధంగా చేసిన రోజునే అన్నెసెసరీ.